రోజుకో న్యూస్ ఛానల్ వస్తుంది. దీనిలో ఏది నిజంగా ప్రజల పక్షమో అర్థం కావట్లేదు సార్.
నిజాన్ని నిర్భయంగా నిజాయితీగా ప్రజలకు అందిస్తున్న Dynamic News Telugu చూడండి సార్, చాలా బాగా చెప్తుంది.
Dynamic News Telugu.
అయితే ఇక ఆలస్యం ఎందుకు? ఇప్పుడే Dynamic News Telugu channel subscribe చేసుకుంటాను సార్.
మీరు కూడా ఆలస్యం చేయకుండా ఇప్పుడే Dynamic News Telugu channel subscribe, channel ని సపోర్ట్ చేయండి.
మంచి న్యూస్ మీ చేతిలో ఉండాలంటే dynamic news.
Dynamic News Telugu.
Kishan Reddy గారికి కూడా ఒక లేఖ రాస్తా ఉన్నా. కిషన్ రెడ్డి గారు, మీరే కేంద్ర బొగ్గు గనుల శాఖ మంత్రి. సింగరేణిలో 49% కేంద్ర ప్రభుత్వానికి వాటా ఉంది. సింగరేణిలో జరిగిన అవినీతి కుంభకోణాల గురించి నిన్న మీడియా సాక్షిగా బయటపెట్టినా. ఈ రోజు నీకు కూడా లెటర్ రాస్తా ఉన్నా. నువ్వు ఒకవేళ రేవంత్ రెడ్డితో కుమ్మక్కు కాకపోతే వెంటనే సిబిఐ విచారణకు నువ్వు ఆదేశించాలని చెప్పి కిషన్ రెడ్డి గారిని డిమాండ్ చేస్తూ I'm writing a open letter to Kishan Reddy. Kishan Reddy గారు, నేను అన్ని ఆధారాలు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నా. రేవంత్ రెడ్డి బావమరిదే ఈ యొక్క కుంభకోణాన్ని ఎట్లా నడిపాడు, ఎట్లా ఈ టెండర్లన్నీ రింగు చేశాడు, మరి కోల్ ఇండియాలో కానీ అదేవిధంగా వెస్టర్న్ కోల్ ఫీల్డ్స్ లో కానీ గతంలో సింగరేణిలో కానీ ఎప్పుడైనా -10 నుంచి -20 టెండర్లు పోతుండే. ఈ సైట్ విజిట్ సర్టిఫికేట్ పెట్టిన తర్వాత మరి ఎవరెవరు టెండర్లు వేస్తున్నారో తెలిసి రేవంత్ రెడ్డి బావమరిది ఆ కాంట్రాక్టర్లను బెదిరించి వాళ్ళు ఏ రకంగా ప్లస్ టెండర్లు ఆయన పొందిండు టెండరు, ఆయన ఎవరనుకుంటే వాళ్ళకి టెండర్ వస్తుంది, ఎవరనుకుంటే వాళ్ళకి సైట్ విజిట్ సర్టిఫికేట్ వస్తుంది. నైనీ బ్లాక్ ఒక్కటే రద్దు చేయడం కాదు, ఈ టెండర్లు రద్దు చేయాలి, దీని మీద సిబిఐ విచారణ జరపాలని నేను నిన్న డిమాండ్ చేసిన. ఇలా వ్రాతపూర్వకంగా కూడా కిషన్ రెడ్డి గారికి I'm writing a open letter. దీని మీద వెంటనే బీజేపీ స్పందించాలని, నిజానిజాలు బయటకు తీయాలని, ఈ దొంగల్ని అరెస్ట్ చేయాలని, ఈ అవినీతి సొమ్మును కక్కించాలని, ఈ రాష్ట్రానికి సింగరేణి కార్మికులకు జరుగుతున్న నష్టాన్ని మరి బయటకు తీయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఏది ఏమైనా మాకు న్యాయ వ్యవస్థ మీద నమ్మకం ఉంది, చట్టపరంగా పోరాడతాం. నీ నోటీసులకు నీ కేసులకు BRS భయపడదు, నీ తాటాకు చెప్పులకు అసలే భయపడదు. నీకు దిమ్మ తిరిగే విధంగా ప్రజలు రేపు మున్సిపల్ ఎన్నికల్లో తీర్పిస్తారు బిడ్డ రేవంత్, జాగ్రత్త.
ఫోటో కొట్టం పక్క పెట్టేసాను జర్రా.
Sir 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 police sir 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 inspector sir, అరే జరగమన్నా. Sir sir Harish అన్న, హరీష్ అన్న, అన్న హరీష్ అన్న, వెనకాల వెనకాల. రైట్ రైట్ అన్న, ఒక్కసారి అన్న హరీష్ అన్న, రైట్ రైట్. హలో ఫోన్ పక్కకుండా.